మొత్తం రానిలేదు మేడం, వ్యక్తిగతంగా వచ్చాను, వ్యక్తిగతంగా వచ్చాను.
మా అత్తయ్య బాగున్నారా?
కాదు మేడం,
మా అత్తయ్య గారు.
అంటే పార్టీ షేడ్ రాని చెబుతాం మేడం, లేకపోతే
బేబీ పింక్ మేము స్పెషలైజేషన్ ఏంటంటే సీజీ మేము ఓన్లీ తయారు చేయాలి.
వాళ్ళు మధ్యాహ్నం తర్వాతనేలే గారు ఇంటికాడికి వస్తారు.
ఏ బ్రౌన్ కూడా ఇవ్వు, బ్రౌన్ కూడా ఇవ్వు, మ్యాచ్ అయితే.
అదే సురేష్ వాళ్ళ ఇంటికైనా కానీ అరే వస్తారు, చెబుతారులే మనకి.
మేడం
మధ్యాహ్నం తర్వాత.
రవళి, మా వారి పేరు సత్యప్రకాష్. మాది వచ్చి విజయలక్ష్మి ఫ్యాన్సీ అండి. ఇక్కడ ఎస్విఎన్ కాలనీలో స్టార్ట్ చేసాము ఫ్యాన్సీ ఐటమ్. అలాగే మా దగ్గర ఎస్పెషల్లీ బ్యాంగిల్స్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఉంటాయి. అలాగే పెళ్లి ఐటమ్ కూడా ఉంటాయి. మ్యారేజ్కి రిలేటెడ్ ఏదైనా కానీ పర్సనలైజ్ చేస్తాము. అలాగే బ్యాంగిల్స్లో కూడా పర్సనలైజ్ చేస్తాము. అదే కాకుండా 1 గ్రామ్ జ్యువెలరీ కానీ, ఫ్లవర్ జ్యువెలరీ కానీ అన్నీ ఏది కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. ఫ్లవర్ జ్యువెలరీలో కూడా ఏది కావాలన్నా మనం పర్సనలైజ్ చేస్తాము.
మ్యారేజ్ ఐటమ్స్ ఎక్స్క్లూజివ్గా ఏముంది?
మ్యారేజ్ ఐటమ్స్లో వచ్చేసి అన్నీ ఉంటాయండి. ఇప్పుడు పెళ్లి కొడుకుని చేసిన దగ్గర నుంచి, పెళ్లి కూతుర్ని చేసిన దగ్గర నుంచి గాజులు కానీ, మంగళ స్నానం సెట్స్ కానీ, గరిక ముంత, కొబ్బరి బొండాలు, బిందె, మ్యారేజ్లో డెకరేటివ్ ఐటమ్ మొత్తం ఉంటాయి మన దగ్గర.
మాది సీజెడ్ జ్యువెలరీ కూడా ఫేమస్ అండి. దీంట్లో మన దాంట్లో ఎస్పెషల్లీ మనం సీజెడ్ జ్యువెలరీ అంతా కూడా మనం గోల్డ్కి ఎలా ఉంటాయో అలా రిలేటెడ్గా తయారు చేయిస్తాం. ఎవరైనా సరే మీ గోల్డ్లో చూసి ఆ మోడల్ మాకు కావాలన్నా కూడా మేము తయారు చేసి ఇవ్వగలం. 1 గ్రామ్ జ్యువెలరీలో అది చేస్తాం. అదేవిధంగా బీడ్స్ ఐటమ్స్లో కూడా పూసల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు మేము చేసి ఇవ్వగలం. మ్యారేజ్ ఐటమ్స్ కానీ, ఏదర్ పర్సనలైజ్డ్ ఐటమ్స్ కానీ ఏవైనా సరే మా పిల్లలకి కానీ మాకు కానీ 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఈ ఫీల్డ్లో. ఇది ఎప్పటి నుంచో దగ్గర 35 ఏళ్ళు మా ఈ షాపులు పెట్టి, సో ఇట్లాంటి ఐటమ్స్ అన్నీ కూడా మేము తయారు చేసిస్తాం.
<laughs> రాజా. ఇప్పుడు పెరుగుతున్నటువంటి కాలానికి అనుగుణ్యంగా, ఇవాళ ఉన్న వాతావరణానికి అనుగుణ్యంగా, ఇవాళ మన గోల్డ్ ఒకటే కాకుండా డల్ గోల్డ్ అని, యాంటిక్ అని, మ్యాట్ అని అనేక రకాలు వచ్చినాయి. వాటన్నిటిలో కూడా మేము బాగా పర్సనలైజ్ చేసి ఇవ్వగలం. సో ఎవరైనా సరే దీన్ని ఈ ఐటెం కావాలి అని చూపిస్తే వాటిని ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణ్యంగా, అంటే ఈవెన్ జ్యువెలరీ కూడా మనం పర్సనలైజ్ చేస్తున్నాం శారీస్కి, డ్రెస్సెస్కి, వాటికి అనుగుణ్యంగా. సో అవన్నీ కూడా మేము చేసి ఇవ్వగలం. Thank you. నా పేరు అచ్యుత నిరంజన్. ఇది మా అల్లుడు గారిది సత్యప్రకాష్ గారు, వారిది షాపు.